Sudha కిచెన్కి స్వాగతం. అందరికీ నమస్తే అండి. ఈరోజు మామిడికాయతో చారు చేసుకుంటామండి. ఇప్పుడు మామిడికాయ సీజను వచ్చేసింది కదా, కొత్త కొత్త ఆవకాయలు ఊరగాయలు పెట్టుకుంటారు కదా. అలాగే మామిడికాయతో మీకు చారు చూపిస్తానండి ఎలా చేయాలో. చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. ఎప్పుడు చింతపండుతో కాకుండా టమాటా రసంతో కాకుండా ఇలాగ మామిడికాయతోని చారు చేసుకుంటే చాలా ఆరోగ్యమండి, బాగుంటుంది, తినడానికి కూడా ఆరోగ్యము. మామిడికాయ చారు ఎలా చేయాలో మీకు చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేనైతే స్టవ్ వెలిగించి ఆల్రెడీగా నేను నీళ్ళు పెట్టుకున్నానండి. నీళ్ళైతే పెట్టేసుకున్నాను. కళాయిలోని నీళ్ళు పెట్టుకున్నానండి. ఎందుకంటే మామిడికాయ ముక్కలు మనము కోసి పెట్టుకున్నాను ఆల్రెడీగా. ఇదిగోండి నీళ్ళైతే పెట్టుకున్నాను. ఇదిగోండి మామిడికాయలు మీకు చూపిస్తాను, చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఒక రెండు కాయలు మామిడికాయలు తొక్క తీసేసి కడిగి పెట్టుకున్నానండి. వాటర్లోనైతే వేసేస్తాను. చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మామిడికాయ అంటేనే ఆరోగ్యానికి చాలా పోషకాలు ఉన్నాయండి. ఇది బాగా ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాలు బాగా ఉడికించాలి. ఎలా చేయాలో మీకు చూపించేస్తాను. ఇదిగోండి ఈ విధంగా మామిడికాయ బాగా ఉడికించుకోవాలి. బాగా పప్పు గుత్తోని మెత్తగా చేసుకోవాలండి ఉడికిపోయేవి. అలాగే మనం తోటకూర వేయించుకుంటాము. కడిగి పెట్టుకున్నానండి, నాలుగైదు సార్లు బాగా కడిగి పెట్టుకున్నాను ఆల్రెడీగా. స్టవ్ అయితే వెలిగించానండి. ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. తోటకూరలోని వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు మామిడికాయలు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మీరు చేసుకోండి మామిడికాయ చారు. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, చింతపండు కాకుండా టమాటా rasam కాకుండా ఇలాగా మామిడికాయ చారు చేసుకుంటే చాలా హెల్దీ కూడా అండి, మంచిదండి. స్టవ్ అయితే బంద్ చేసాను. ఇదిగోండి చల్లగా అయిన తర్వాత మెదుపుకొని తాలింపు పెట్టుకోవాలి. చా చాలా సింపుల్ అండి. మామిడికాయ ఉంటే పదే పది నిమిషాల్లోని చారు తయారైపోద్ది. అలాగే వెల్లుల్లిపాయలు బాగా వేగించుకోవాలి.
వెల్లుల్లిపాయలు వేగాక పచ్చిమిర్చి ఉల్లి వేసుకోవాలి. తోటకూర ఫ్రై చేస్తానండి ఈవేళ. ఈ విధంగా వేగించుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం. అలాగే కొద్దిగా శనగపప్పు వేసుకుందామండి. పోపు బాగా వేగనీయండి. ఇప్పుడు మామిడికాయకి మనము ఇలా మెదుపుకోవాలండి, మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మామిడికాయ చారు అండి ఇది, rasam అంటారు, చారు అంటారు. ఇదిగోండి పోపు బాగా వేయించుకున్నాము. ఇదిగోండి తోటకూర కడిగి పెట్టుకున్నాను. నేనైతే పుట్నాల పప్పు వేసుకున్నానండి. నేను పుట్నాల పప్పు వేసుకున్నాను. మీరైతే పచ్చి శనగపప్పు కానీ మినపప్పు కానీ వేసుకోండి. పచ్చి శనగపప్పు వేసుకున్నా బాగానే ఉంటుంది, పుట్నాల పప్పు కూడా వేసుకున్నా బాగానే ఉంటుంది. తోటకూర బాగా వేయించుకోవాలి. కారం, ఉప్పు, పసుపు కొద్దిగా వేగిన తర్వాత వేసుకుందాము. ఇదిగోండి మామిడికాయ మెత్తగా మ్యాష్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో అన్నీ వేసుకోవాలండి. పసుపు పసుపు సాల్టు చూసి వేసుకుందామండి సాల్టు. అలాగే కారం, అలాగే ధనియాల పొడి వేసి మరిగించాలండి. వాటర్ అయితే వేసుకుంటున్నాను. బాగా మరిగించాలి, తాలింపు పెట్టుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకున్నాం కదండి, చాలా పుల్లగా ఉన్నాయండి మామిడికాయలు. నేనైతే ఇంకో గ్లాస్ వేస్తాను. చాలా పుల్లగా ఉన్నాయండి.
బాగా మరిగిన తర్వాత తాలింపు పెడతానండి. అంతేనండి. మిరియాల పొడి కూడా మీ దగ్గర ఉంటే మిరియాల పొడి వేసుకోండి. నేనైతే కారం వేసుకున్నాను, మిరియాల పొడి అయితే వేయడం లేదు. అలాగే తోటకూర వేగుతుంది కదా, ఇప్పుడు పసుపు, సాల్టు, కారం, కొద్దిగా ధనియాల పొడి వేసి బాగా వేయించుకోవాలి. తోటకూర కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలు మారం చేస్తారు కదా, అప్పుడప్పుడు తోటకూర పకోడీ చేసి పెట్టియండి, చాలా ఇష్టంగా తినేస్తారు. తోటకూర తినడానికి ఇష్టపట్టుకోరు పిల్లలు, ఇష్టపడరండి. తోటకూర పకోడీ రూపంగా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి తోటకూర. ఇదిగోండి చారు మరిగితే తాలింపు పెట్టి మీకు చూపిస్తాను. ఇదిగోండి కరివేపాకు రబ్బ వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. చిన్న బెల్లం ముక్క వేద్దామండి, చారు బాగుంటుంది, పుల్ల విరుగుతుంది బెల్లం ముక్క వేసుకుంటే. మరిగాక తాలింపు పెట్టేద్దామండి. మామిడికాయ సీజన్లో వస్తే మనం ఇలాగే చేసుకొని తినాలండి. ఆరోగ్యానికి కూడా చాలా బెనిఫిట్లు ఉన్నాయి, ఎన్నో పోషకాలు ఉన్నాయండి మామిడికాయల వల్ల. మామిడికాయ పచ్చడి, మామిడికాయ ఆవకాయ, మామిడికాయతో ఎన్నో రకాలు, మామిడికాయ పులిహారి, ఎన్నో రకాలు చేసుకోవచ్చండి సీజన్లో. అలాగే తోటకూర కూడా వేగిపోతుంది, ఇది కూడా దగ్గర అయిపోయిందండి. మొక్క తోటకూర అంటారు కదండి, లేతగా ఉంది కూర. ఇదిగోండి తాలింపు పెట్టేసుకుందాము. చారు అయితే మరిగిపోయింది, ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇదిగోండి ఆయిల్ అయితే వేసుకున్నాను.
మీరు పొట్టు తీసి కూడా వేసుకోవచ్చండి. నేను పొట్టుతో వేసుకుంటానండి వెల్లుల్లిపాయలు. మీకు పొట్టుతో ఇష్టం లేకపోతే పొట్టుతో వేసుకో పొట్టు తీసి వేసుకోండి. నేనైతే పొట్టుతో వేసుకుంటానండి. పొట్టుతో ఉంటే ఫైబర్ అండి, చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే జీలకర్ర ఆవాలు వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, అలాగే కొత్తిమీర, ఉల్లిపాయలు. కొత్తిమీర చారులు వేసుకుందామండి. తాలింపులు అయితే వేసుకోను, ఇలాగే వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. స్మెల్ బాగుంటుందండి ఇలా వేసుకుంటే. తాలింపు వేగిపోతే ఇంకా మామిడికాయ చారు రెడీ అయిపోయినట్టేనండి. బాగా వేగాలి. ఇదిగోండి తాలింపు అయితే ఈ విధంగా వేగించుకున్నాము. ఇప్పుడు చారు అయితే వేసుకుందామండి. ఇదిగోండి చారు, మామిడికాయ చారు. కొద్దిగా సాల్ట్ తగ్గిందండి, సాల్ట్ అయితే వేసుకుందాం. నేను బెల్లం వేసుకున్నాను కదండి, మీకు బెల్లం ఇష్టం లేకపోతే వద్దండి. బెల్లం వేసుకుంటే కొద్దిగా కమ్మగా రుచిగా ఉంటుంది. మీకు బెల్లం ఇష్టం లేకపోతే వద్దండి. ఇంకొంచెం మామిడికాయ బెల్లం వేస్తానండి, చాలా బాగుంటుందండి బెల్లం వేస్తే. అయిపోయిందండి, బౌల్లో వేసి చూపించేస్తాను మీకు. ఇదిగోండి తోటకూర కూడా బాగా వేగిపోయింది. స్టవ్ బంద్ చేసానండి, అయిపోయింది తోటకూర మామిడికాయ చారు.
ఇదిగోండి మామిడికాయ rasam చూడండి ఎంత కమ్మగా, ఆహా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారండి ఇలాగ మామిడికాయ చారు చేసుకుంటే. రొటీన్గా ఎప్పుడు టమాటా చారు, టమాటా రసము చింతపండుతో చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకోండి సీజన్ బట్టి. అన్ని వేళల్లో దొరకవు కదండి మనకి మామిడికాయలు, సీజన్ వచ్చేటప్పుడే కదా దొరుకుతాయి. ఇలా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఇదిగోండి మామిడికాయ చారు ఇలా వచ్చింది. ఇదిగోండి తోటకూర ఫ్రై చేశాను కదండి, ఇదిగో ఇది కూడా మీకు చూపించేస్తాను. ఇది కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి. పిల్లలు మారం చేస్తారు కదండి, తోటకూర పకోడీ చేసి తినిపించేయండి వాళ్ళకి, చెప్పకంట చాలా ఇష్టంగా తినేస్తారండి పిల్లలు కూడా. ఎంత బాగుందండి కూర రసము, మంచి కాంబినేషన్ అండి. తోటకూర ఫ్రై, మామిడికాయ చారు, రసము చాలా హెల్తీగా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలా చేసుకోండి. ఇదిగోండి తోటకూర ఫ్రై, మామిడికాయ చారు. నేనైతే చాలా సింపుల్లో చేశానండి. నేను నేనైతే చాలా సింపుల్లో చేశానండి. టేస్ట్ చూద్దామండి. అబ్బాబ్బా మాటలు లేవండి, మాట్లాడుకోవడాలు లేవు, అంత కమ్మగా అంత బాగుందండి. చాలా రుచిగా చికెన్ ఫ్రై చేసుకున్నా, ఈ చారు చేసుకున్న తిన్నా చాలా బాగుంటుందండి. అంత బాగుంది. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను. నేను పెట్టిన వీడియోలన్నీ మీ దాకా వస్తాయండి. గంట సింబల్ పక్కన ఉంటుంది కదా, కొట్టేయండి పక్కన. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye, thank you. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.